రెండవ ప్రధాన కార్యక్రమము ఇంకో వేరే ప్రధాన కార్యక్రమము గమనించండి. నిర్మల్ మండలం మేడిపల్లి గ్రామ వాస్తవులైన శ్రీమతి శ్రీ నలివేల దేవకరుణ తోమ గార్ల ఏకైక కుమారుడు పాస్టర్ హోసన్న యొక్కయు, అలానే లోకల్ వెల్మల్ వాస్తవ్యులైన శ్రీమతి శ్రీ సరికెల స్వరూప ఎజ్రా గారుల ఏకైక కుమార్తె ఎలిజబెత్ యొక్కయు ప్రధాన కార్యక్రమం చేయుచున్నాం. ప్రధాన కార్యక్రమం యొక్క తేదీ పంతొమ్మిదవ తేదీ గురువారము ఉదయం పదకొండు గంటలకు లోకల్ వెల్లి గ్రామంలో వధు యొక్క గృహంలో జరుగును. విశ్వాసులందరూ ఈ యొక్క ప్రధాన కార్యక్రమంలో పాల్గొనవలనని కోరుచున్నాం. దేవుడి రెండు ప్రధాన కార్యక్రమాలు దీవించును గాక. అందును బట్టి దేవునికి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. పాస్టర్ హోసన్న అంటే మీకు తెలుసు కదా, మన సేవకుడు. గమనించండి, ఈ ఆరాధన అనంతరం.